ఎక్స్ట్రీమ్లీ సారీ టు డిసప్పాయింట్ అంటే ఇప్పుడు నేను ఉనికిపోతున్నాను మంచం కింద కూర్చొని నేడుస్తున్నాను అని అందరూ వాట్ ఎవర్ ద మీడియా స్పెక్యులేటింగ్ వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో ఇక్కడ పాయింట్ ఏంటంటే సి ఐ ఐస్ వాంట్ ఎక్స్ప్లెయిన్ ద హోల్ కాన్సెప్ట్ ఇప్పుడు నేను అల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాయి అనే ఎలిగేషన్ ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతన్నాయి ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో నాలుగు డిఫరెంట్ టూరిస్టిషన్స్లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతన్నాయి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి మీద అయితే నేను పెట్టాను అన్న వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి లేదు ఎవరో థర్డ్ పార్టీ అసలు సంబంధం లేను సో ఆ కాంటెక్స్లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులు కానీ ఇది ఒక పర్సిక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలవబుల్ లాస్ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళు దిఆర్ యూ వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్లో జరుగుతుంది ఎక్కువ జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లీమ్ చేయట్లేదు ఐ థింక్ ఇట్ ఇట్ హ్యాపెన్స్ ఇన్ సర్టెన్ ఒక ఏమంటారు దాన్ని ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చేయొచ్చు చేయడానికి టెంప్టేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్చువలీ దెర్ ఇస్ అ లా ఆఫ్ ద ల్యాండ్ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో అది దాట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్ సారీ బిలీవ్ ఇన్ దట్ అండ్ ఐ అబైడ్ బై దట్ ఇస్ ఎ సిరిజన్ సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై ఇచ్చాను ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిల్మ్ వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తాను ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ఫీడ్ చూసిన తనకి వన్ వీక్లో అన్ని అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అదే దాన్ని సో ఇట్స్ బేసిక్లీ మీన్స్ ఇట్ ఈస్ బీయింగ్ డన్ ఫర్ పర్పసెస్ అదర్ దెన్ ద అర్జెన్సీ ఆఫ్ ద కేసు ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ ద కేసు అండి మీరు మర్డర్లు గిడర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని ఏదో మేము ఏదో ఒక ట్వీట్ పెట్టిన ఎలిగేషన్ మీద హుటాహుటిన మీరు అక్కడి నుంచి పోలీసులు వచ్చేసి ఇలా చేసి అలా చేసి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పోలీసుని అరెస్ట్ చేయడానికి వచ్చారు లేదో కూడా నాకు సరిగా తెలియదు ఎందుకంటే ది సే ఇట్ ఇన్ సో మెనీ వర్డ్స్ నేను మీడియాలో కూడా ఎక్కడ చూడలేదు ఆ విషయం అంత మీడియా స్పెక్యులేషన్ తప్పిస్తే అది నేను చూడలేదు బట్ ఇందాక నేను చెప్పిన కారణాల మలన ఇ కో ఇన్సిడెంట్గా వేరే వేరే వాళ్ళు అన్ని చోట్ల నుంచి వచ్చేస్తున్నారు అది ఇది అన్నప్పుడు ఐ డోంట్ వాంట్ నా టైం వేస్ట్ నా వర్క్ వేస్ట్ నా వర్క్ ప్రెషర్ ఉన్న దాని మొలన ఐ వాంటెడ్ టు టేక్ ద అసిస్టెన్స్ ఆఫ్ ది జ్యుడిషరీ బికాస్ దట్ ఈస్ ద ఫైనల్ సే ఇన్ ఏ డెమోక్రటిక్ సిస్టమ్ కాబట్టి సో అది దానికోసం ఐ దిస్ ఈజ్ వాట్ హ్యాపెన్ ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏదో ఒక ట్వీట్ పెట్టాడు లేకపోతే ఒక మీ ఒక కార్టూన్ ఒక జోకో లేకపోతే ఒక హార్డ్ ఒపీనియన్ దానికోసం కేసులు పెట్టే ఆస్పెక్ట్ అనేది సీరియస్గా తీసుకుంటే వంద కోట్ల ఇండియన్ జనాభాలు నాకు తెలిసి ఫిఫ్టీ ల్యాక్స్ మీద కేసులు పెట్టాలి ఆ ప్రకారం అయితే మనం అందరూ చేసేది పొద్దున్న తెగిస్తే మన ఒపీనియన్లు ఇస్తూ ఉంటాం సోషల్ మీడియాలో అది ఏ ఫామ్లో అవ్వచ్చు సెట్ అప్ అవ్వచ్చు మేము అవ్వచ్చు ఏదో వేరే ఫుటేజ్ అవ్వచ్చు లేకపోతే ఎవరినో కోట్ చేసి మనం కామెంట్ చేయొచ్చు రకరకాలుగా మన అభిప్రాయాలను మనం సోషల్ మీడియాలో వేస్తూ ఉంటాం అది కొంతమందికి నచ్చచ్చు కొంతమంది నచ్చకపోవచ్చు ఇప్పుడు చూస్తే చాలామంది కొన్నిటికి అఫెండ్ అవుతారు కొన్ని నశిస్తారు కొంతమంది చప్పట్లు కొడతారు కొంతమంది చీ కొడతారు దట్ ఈస్ ద ప్రాసెస్ ఆఫ్ ది కాన్వర్జేషన్ విచ్ హ్యాపెన్స్ ఇన్ ద సోషల్ మీడియా అలాగే నా మీద కూడా చాలా చాలా నీచంగా కామెంట్ చేస్తారు కానీ దాని దాని గురించి నేను ఎప్పుడు అనలేదు బికాస్ ఐ నో ఇట్ ఈస్ అ పార్ట్ ఆఫ్ ద ఎకో సిస్టమ్ ఆఫ్ ది సోషల్ మీడియా అది లేకపోతే సోషల్ మీడియాకి మీనింగ్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీనింగ్ ఉండాలి అని మనం ఒకవేళ అనుకుంటే అప్పుడు దానికి పాలసీ చేయాలి ఇప్పుడు ఓన్లీ ఎగ్జిస్టింగ్ థింగ్స్ సరిపోవు కాబట్టి ఏది చేయకూడదు ఏది చెయ్యాలి అని ఖచ్చితమైన క్లారిటీతో వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా లా ఆఫ్ ద ల్యాండ్ అయిపోతుంది దెన్ ఇట్ బికమ్స్ ఈజీ ఫర్ ఎవ్రీ వన్ కానీ అది చేయటానికి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కట్టేల్ చేయాలా ఎక్స్ప్రెషన్ కర్టల్ చేయాలనేది కోర్స్ దే ఆర్ ఎక్స్పర్ట్స్ హ్యావ్ టు డిసైడ్ అండ్ రియలైజ్ దాని మీద ఎలాంటి ర్యామిఫికేషన్స్ ఇప్పుడు దాని పేరు మీద చెప్పి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కట్టేల్ చేస్తే దట్ మైట్ హ్యావ్ మోర్ కాన్సిక్వెన్సెస్ విచ్ కుడ్ బీ మోర్ డేంజరస్ దెన్ వాట్ దే థింక్ ఇట్ ఈస్ నా ఓకే సో ఎగైన్ ఐ వాంట్ సే నేను ఎవరిని బ్లేమ్ చేయాలి ఇప్పుడు పర్టిక్యులర్ పర్సన్ హైపోతటికల్గా ఉన్నారనుకున్నాం నా మీద ఒక చేసి నన్ను హెరాస్ చేయడానికి ఒపీనియన్ పవర్లో ఉన్నతను చేస్తున్నాడు అనుకోను అంటే తప్పేంటి ఇప్పుడు హెరాస్ చేసే పవర్ లేకపోతే పవర్లో రావటానికి ఎందుకు అసలు ఏదైనా చేయడానికి సో లైక్వైజ్ సోషల్ మీడియా అనే మాధ్యమం నా దగ్గర ఉంది కాబట్టి నాకు ఎన్నో కొన్ని ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి రీచ్ అవ్వడానికి నేను చేస్తాను అలాగే వాళ్ళు చేస్తారు కానీ నన్ను కానీ తన్ను కానీ అందరినీ ఫైనల్గా జడ్జ్ చేసేది జ్యుడిషియరీ దట్ ఈస్ అ హోల్ పాయింట్ మీకున్న ఒక నాన్ క్లారిటీ ప్రాసెస్లో వాట్ ఈజ్ టూ మచ్ అనేది ఎవరు చెప్తారు ఎప్పుడు చెప్తారు ఎలా చెప్తారో అది ఎక్కడ రాసి ఉంది ఆ క్లారిటీ అది లేనప్పుడు ఆటోమేటిక్గా దిస్ విల్ కీప్ ఆన్ హ్యాపీ యూనో సో ఆ కేసెట్ ఇందాక ఒక అంటే ఒక మొత్తం సోషల్ మీడియా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ దెమ్ దే విల్ బి లైబుల్ ఫర్ కేసెస్ టు మీ పుట్ ఏంటంటే పొద్దున్న లేస్తే అందరూ చేసేది అదే ఎవరో ఒకరిని తిట్టడం ఎవరో ఒకరిని ఇది చేయడం ఎవరో ఒకరి మీద ఒపీనియన్ ఇవ్వడం ఎవరో ఒకళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోవటం అది తప్పిస్తే సోషల్ మీడియాలో ఇంకేం చేస్తారు అసలు సో ఇప్పుడు వాళ్ళందరి మీద పెట్టాలి అంటే ఎలాగ అక్కడికి ఎలా అంత ఉంటుంది ఇంకోటి దాని అర్జెన్సీ ఏంటి దాని ఇంపార్టెన్స్ ఏంటి ఎంత అంటే ఇప్పుడు మర్ మర్డర్ కేసులు టెర్రరిజం కేసులు ఇలా ఇలాంటి దానికి ఒక సీరియస్ క్రైమ్స్ ఉండాల్సిన పోలీసు సంవత్సరం క్రితం పెట్టిన ట్వీట్ కోసం అతను మీన్ ఈ డింట్ రిప్లై ప్రాపర్గా ఈ డింట్ రిప్లై అన్న అన్న ఒక్క దాని బేసిస్ మీద ఒంగోలు నుంచి పోలీసులు వచ్చేసి అది చేశారు అంటే ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ ద పోలీస్ ప్రయారిటీ ఏంటని నేను పోలీస్ని బ్లేమ్ చేయట్లేదు అంటే ఐఎమ్ ట్రాక్ మిత్ ద సిస్టమ్ ఐఎమ్ నాట్ టాకింగ్ అబౌట్ ద పర్టిక్యులర్ పోలీస్ ఆఫీసర్స్ ఒంగోలు పోలీస్ మాట్లాడలేదు సో ఈజ్ ఈజ్ ఇస్ సిస్టమ్ ఇన్ ప్లేస్ ఫర్ దట్ ప్రయారిటీ ఆఫ్ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది కదా ఎక్కడో చోట అంటే లెవెన్ ఓ క్లాక్ నేను ఇప్పి రావాలి నేను టెన్ ఓ క్లాక్ రిప్లై ఇస్తే టెన్ థర్టీకి వచ్చేస్తే విచ్ మీన్స్ దర్ ఆల్రెడీ దేర్ అంటే అన్ని పనులు వదిలేసి ట్వీట్ పెట్టిన వాళ్ళ మీద వస్తే ఐ రియలీ డోంట్ అండర్స్టాండ్ ద కాంటెక్స్ ఆనెస్ట్లీ అందుకని ఇప్పుడు ఇది నాది క్వశ్చన్ రాదు రామ్ గోపాలను ఒకడు ఎవడో ఉన్నాడు అటు పెట్టాడు ఇంకోటి ఎవడో సబ్బారా పెట్టాడు అప్పారో పెట్టాడు సో దీని మలానా రామ్ గోపాల్ మే అపార శుభారం మీదకి వస్తే రేపు ఎంతమంది మీదకి వెళ్తారు ఇది అందరి ప్రాబ్లమ్ అది నా నా పాయింట్ ఇప్పుడు ఒక చాలా ఫేమస్ లైన్ ఉంది సెకండ్ ఆ టైంలో హిట్లర్ ఆస్పెక్ట్స్ లో ఫస్ట్ ది కేమ్ ఫర్ సమ్ థాట్ ఇట్ ఎల్స్ ఐ థాట్ సంబడిఎల్స్ ది కేమ్ ఫర్ మీ అంటే ఏంటి ఫర్ ఎవరి వన్ సో దట్ ఈస్ వాట్ వి నీడ్ టు యాక్చువల్లీ దట్ ఈస్ మెయిన్ ఇష్యూ విచ్ ఇస్ వాట్ ఐ వాంటెడ్ టు బెండ్ యువర్ నోటీస్ అప్పుడు ఒక్క సెకండ్ నన్ను మర్చిపోతే సోషల్ మీడియాలో ట్వీట్స్ మీమ్స్ పెట్టినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రోజు మేల్కొని వన్ ఇయర్ తర్వాత నేను అప్పుడు చూశాను కానీ ఇప్పుడే చూశాను అప్పుడు పెట్టాము ఇప్పుడు నా మనోభావం దెబ్బతిందంటే అసలు దానికి అంత అనేది ఉంటుంది అలాంటి కేసులు పెట్టడానికి ఓకే బై లా కంప్లైంట్ వచ్చినప్పుడు కేసు తీసుకోవాలి ఐ అండర్స్టాండ్ నాకు నాకు అంత మాత్రం లా పరిజ్ఞానం నాకు కూడా ఉంది కానీ అది మీరు సీరియస్గా తీసుకుంటే ఒక యూనిఫామ్ డిస్పారిటీ లేకుండా డిస్క్రిమినేషన్ లేకుండా మీరు అందరినీ సీరియస్గా తీసుకుంటే ఒక అంటే మొత్తం సోషల్ మీడియా మొత్తం జైలు ఉంటుంది అట్లీస్ట్ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఎందుకంటే సోషల్ మీడియాకి వచ్చేదే దానికోసం ఎవరైనా సరే వచ్చేది ఫైనల్ ఫైనల్గా సో బేసిక్లీ ఐ ఐ ఫెల్ దర్ ఇస్ ఎ నీడ్ ఫర్ మీ టు టెల్ కన్సర్న్ పీపుల్ ఇప్పుడు నేను పారిపోయానా దాక్కుని ఏడుస్తున్నా భయపడి నీకు పోతున్నా అది ఓకే దట్ ఇస్ ఆల్ ఫైన్ దో దట్ ఇస్ ఎంటర్టైన్మెంట్ అట్ దీ అలాంటి థమ్స్ లేకపోతే ఎవరు చూడరు కాబట్టి వాళ్ళ బతుకు తీరు కోసం అలాంటివి పెట్టుకుంటారు ఐ హో ప్రాబ్లమ్ దట్ ఎవ్రీబడి వాంట్స్ టు మేక్ ఎ లివింగ్ బట్ ఆన్ ద లార్జర్ పిక్చర్ ఐ వంట్ సే దిస్ వన్ థింగ్ లాస్ట్ లాస్ట్లీ నేను చెప్పేది అంటే ఇది ఒక్కటే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఇది సోషల్ మీడియా ప్రాబ్లం నా ఒక్క ప్రాబ్లం కాదు దట్ ఈస్ వాట్ ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వాంట్ టు అండర్స్టాండ్ ఇంక్లూడింగ్ ఇఫ్ అట్ ఆల్ ఎవరన్నా దీన్ని పని కట్టుకుని ఇది చేసే మనుషులు ఎవరన్నా ఉన్నా కూడా ఉన్నారని నేను చెప్పట్లేదు ఐ డోంట్ జంప్ ద గన్ బట్ ఈవెన్ ఫర్ దెమ్ ఐ థింక్ ఫండమెంటల్ ఇంపార్టెన్స్ ఇస్ దిస్ పాయింట్ అనేది ఐ వాంట టు టెల్ థ్యాంక్ యూ